మొత్తానికైతే ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్కి వచ్చేస్తాయి. ఈ రోజు వీడియోలో మాకు గార్డెన్ ఉందని తెలుసు కదండి, చాలామందికి తెలుసు నా వీడియో చూసే వాళ్ళందరికీ. అయితే చిక్కుడుకాయలు అయితే కాపొచ్చాయి. ఈ చిక్కుడుకాయలు ఫస్ట్ అండ్ లాస్ట్ అని చెప్పాలి. ఎందుకు ఆ మాట అన్నానంటే ఇప్పుడైతే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. అలాగే దానికైతే చిక్కుడుకాయలకి ఫుల్గా తెగుల్లాగా వచ్చిందనమాట. అంటే చీడ అంటారు కదా, ఆ చీడలాగా వచ్చింది. మీకు చూపిస్తున్నాను చూడండి, ఫుల్గా చీడ వచ్చింది. దానికి తోడు నాకు ఇంకొక సమస్య ఉందనమాట, అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అందుకనే చిక్కుడు చెట్టును అయితే తీసేవాల్సి వస్తుంది. అవి తీసే ముందు ఈ చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇగోండి చిక్కుడు చెట్టు మొత్తం పూత ఫుల్గా ఉన్నా సరే ఇగోండి చీడలాగా పట్టేస్తుంది అనమాట. ఈ వీడియో వచ్చేసరికి వారం క్రితందండి. మిద్దె తోట పెట్టిన తర్వాత ఇది మూడోసారి చిక్కుడు చెట్టు వేయడము. అంటే నేను ఈసారి అయితే వేయలేదు, దాంట్లో ఉన్న గింజలు పడతాయి కదా లాస్ట్ ఇయర్వి, అవి పడి వచ్చిన మొక్కలే అనమాట. నాకు అంతకు ముందు ఇయర్ అయితే పర్పుల్ చిక్కుడు ఎక్కువగా వచ్చాయి. ఈసారి మాత్రం ఈ గ్రీన్ కలర్లో చిక్కుళ్ళు అయితే ఎక్కువ వచ్చాయి అనమాట. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు అనమాట. నేను అంతకుముందు చిక్కుడు చెట్టు పూత కూడా వచ్చిందని చెప్పాను. ఆ పూత వచ్చిన ఒక 15 డేస్ తర్వాత ఇంకా మంచిగా చిక్కుళ్ళన్నీ వచ్చాయన్నమాట. వచ్చిన తర్వాత ఇంకొక 10 డేస్ వదిలేసిన తర్వాత ఫుల్ గింజలు కట్టిన తర్వాత చిక్కుళ్ళు అయితే కోస్తున్నాను. నాకేమో లేతగా ఉన్న గింజలు కట్టినా కూడా ఇష్టమని, ఎక్కువగా లేతగా ఉంటేనే ఇష్టము. కొంతమంది ఏమో గింజలు ఇష్టపడతారు కదా, అలాగే మా వారు కూడా ఫుల్ గింజలు ఉంటేనే ఇష్టపడతారు అనమాట. అందుకే ఆ గింజల కోసము ఇంకా అన్ని రోజులు అయితే వదిలేసాను. ఇంకా చిక్కుడు చెట్టు చూస్తున్నారా, ఇక్కడ పచ్చగా లేదు, ఎందుకంటే నేను వాటర్ పోయడం లేదు. చెప్పాను కదా చెట్టును అయితే తీసేస్తున్నాను కాబట్టి ఇంకా వాటర్ని కూడా పోయడం లేదు. ఆ మొక్కలు తీసేస్తానంటే బాధగా ఉంది కానీ ఇంకా తప్పడం లేదనమాట, తీసేవాల్సి వస్తుంది. చిక్కుడు చెట్టుకి వాటర్ పోయక ఒక 3 డేస్ అయితే అవుతుంది, అందుకే కొంచెం పండు టాకులు అయితే వస్తున్నాయి. చిక్కుడు అయితే ఇప్పటి నుండే స్టార్ట్ అయ్యి పండగ అయ్యే వరకు ఇంకా ఫిబ్రవరి వరకు అయితే బాగా వస్తూనే ఉంటాయి. కాకపోతే మంచిగా కాసే టైంకే నేను చిక్కుడు చెట్టు తీసేవాల్సి వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే చిక్కుడు చెట్లు అయితే 7 కేజీల దాకా చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేశాను. ఈసారి మాత్రం అదృష్టం అయితే లేదు. ఇంకా నేను పైకెక్కి ఇంకా చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాను. అంతకుముందు పర్పుల్ కదా బాగా కనిపించేవి, ఇవి గ్రీన్ కలర్ కదా ఆకుల్లోనే కలిసిపోయాయి అనమాట. ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు, బుట్ట పట్టుకొని కొన్న వాళ్ళు కూడా హార్వెస్ట్ చేస్తున్నారు. చిక్కుడుకాయలు అయితే మనకి మొండు మొక్క అనే చెప్పాలి. అంటే మనము ఏం వేయకపోయినా సరే స్ట్రాంగ్ మొక్క అనమాట ఇది. ఇప్పుడు వాటర్ పోయలేదా నేను, అయినా కూడా ఇంకొక 1 వీక్ వరకు పోయకపోయినా సరే మళ్ళీ తర్వాత పోసినా సరే మళ్ళీ చిగుళ్ళు వచ్చి పూత అనేది స్టార్ట్ అయిపోద్ది అనమాట. అంత స్ట్రాంగ్ మొక్క ఇది. నేను చూస్తున్నాను కదా, పెంచుతున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది.
ఇంక ఇక్కడ నా గార్డెన్లో అయితే మొక్కలన్నీ పెట్టాలనుకున్నా కూడా కుదరడం లేదనమాట ఆ సమస్య వల్ల. ఎప్పుడు తీరుతుందో ఏంటో నాకు ఆ సమస్య అయితే నెక్స్ట్ వీడియో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే గార్డెన్లో ఇంకా చిక్కుడుకాయలు అయితే ఈవినింగ్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను. అంటే 5 అవుతుందన్నమాట టైము. ఇది శీతాకాలం కాబట్టి త్వరగానే ఇంకా మనకి చీకటి అయితే అయిపోతుంది. 4:30 కల్లా వచ్చాను, ఇప్పుడు టైం అయితే 5 అవుతుంది. మనమైతే చిక్కుడు చెట్టుకి ఏమీ పాకించకుండానే ఎగొండ కర్ర పైకి ఎక్కేస్తుంది అనమాట, చాలా పైకి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నావి ఓల్డ్ వీడియోస్ చూడండి, చిక్కుడు పాదు అనేది ఎంత పైకి వెళ్ళి ఎన్ని కాయలు వచ్చాయి అనేది తెలుస్తుంది. ఇక్కడైతే మీకు చేయి చూపిస్తున్నాను, కనిపించడం లేదు కానీ దగ్గర నుండి అయితే మీకు తర్వాత చూపిస్తాను. చిక్కుడు కాయలకి మొత్తాన్ని చీడ పట్టేసింది కదా, ఆ చీడ అంటే చిక్కుడుకాయలు కోస్తుంటే చేయి మొత్తానికి అంటేసింది అనమాట. అలాగే తలకి ఇవన్నిటికీ డ్రెస్సుల మీద వాటి మీద అన్నిటికీ పాకేస్తుంది అనమాట. చిన్న పురుగు అనమాట అది. అది ఈ కాలంలోనే వస్తుంది. అది తీయలేదనుకోండి ఒకదానికి ఒకదానికి స్ప్రెడ్ అయిపోయింది. మనం ఒక్క రోజులో చూడకపోయేసరికి చెట్టు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనమాట అది. ఇవి వచ్చేసరికి ట్యాంక్ వైపు ఉంటుంది అనమాట. మొత్తం పాకేసిందని చెప్పాను కదా, మంచిగా దాని మట్టుకు అదే పాకుంది. ఇంక ఇక్కడ ట్యాంక్ వైపు కూడా ఉంటే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. నేనైతే ఇంకొక్కొక్కటి కాకుండా ఇంకా గుత్తు గుత్తులుగా అలా తీసేసాను అనమాట. మా అమ్మయ్య నాకు మొత్తం వీడియోస్ అయితే తీసింది. ఇంక ఇలా బకెట్లో వేసుకున్నాము. చూడండి, చూడడానికి ఎంత అసహ్యంగా ఉంది కదా పురుగులు చూస్తే, అంటే చీడ అనమాట అవి. అలానే పెద్దవేమి కాదు, చిన్నగా పట్టేస్తాయి అనమాట. ఇగోండి చేయి చూపిస్తున్నాను చూడండి, ఇంకో చేయి మొత్తం ఇలా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేసి మంచిగా క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడైతే వాటర్ వేయంగానే చూడండి పైకైతే ఆ చీడ మొత్తం తేలిపోయింది కదా. ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ వేసేసి బకెట్ ఫుల్ అవ్వంగానే ఆ వాటర్ అంతా కింద పడిపోతాయి కదా, అప్పుడు చీడ అంతా కింద పడిపోద్ది.
చిక్కుడుకాయలు మొత్తం కడిగేసిన తర్వాత వాటర్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ మంచిగా ఇంకొక బకెట్లో వాటర్ వేసేసుకొని ఇంకొకటి ఇలా రుద్దుతున్నాను అనమాట. మనం బట్టలకి సబ్బు ఎలా పెడతామో అట్లకి చేతులకి పని పెడుతున్నాను అనమాట. ఎందుకంటే చిక్కుడుకాయలు లేకుండా అలా కడిగిన తర్వాత చాలా నీట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని మధ్య మధ్యలో పుచ్చొచ్చినవన్నీ తీసేసానండి, అంటే కొంచెం బాగాలేనివన్నీ తీసేసాను. ఇంకా మంచిగా ఉన్నవన్నీ ఇంకా ఇలా కడిగేస్తాను అనమాట, నీట్గా రుద్దుతున్నాను. చాలామంది నా వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల డబ్బులు అయితే ఏమీ అవ్వవు. కొంచెం మీరు లైక్ చేశారనుకోండి కొంచెం సపోర్టివ్గా ఉండి మరి కొంతమందికి రీచ్ అవుతుందనమాట. ఎందుకంటే నాకు త్వరలోనే నేను డబ్బులు తీసుకునే అవకాశం అయితే ఉంది. అంటే డాలర్స్ అయితే వచ్చాయి నాకు. అంటే ఒక $47 ఉన్నాయి. $100 అయితే కానీ మన చేతిలోకి అయితే డబ్బులు వస్తాయి. అలాగే కొత్తగా వచ్చిన ఆప్షన్ అయితే ఉందండి హైప్ అని. ఆ హైప్ని కూడా క్లిక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు అయితే అన్నిటినీ కింద పడేసాను చూసారా, ఒక్కొక్కటి కొద్ది కొద్దిగా కడుగుతున్నాను అనమాట. అంటే ఫస్ట్ కడిగాను కదా ఆ బకెట్లో అవి చూపించాను కదా వాటరు, దాని తర్వాత కింద పడేసి ఇంకా ఒక్కొక్కటి ఇలా తీసేసుకొని నీట్గా బకెట్లో వాటర్తో నీట్గా కడుగుతున్నాను అనమాట. అలా సపరేట్ సపరేట్ కడుగుతూనే నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, ఎందుకంటే చీడ బాగా పట్టేసింది కాబట్టి. ఇంకా కొన్ని వదలనవి అయితే తీసి పక్కన పడేసాను, ఇంకా మంచిగున్న మాత్రమే కడుగుతున్నాను అనమాట. ఇవన్నీ నీట్గా కడిగేసాను. మళ్ళీ ఇంకొకసారి మొత్తం కడిగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బకెట్లో వేసి దగ్గర దగ్గర ఒక 4-5 బకెట్లతోనైతే కడిగాను ఈ చిక్కుడుకాయలని. మీరే చూడండి, ఫస్ట్ ఉన్న దాని చిక్కుడుకాయలకి ఇప్పటికి ఎంత డిఫరెంట్ ఉంది, చాలా నీట్గా వచ్చేసాయి అనమాట. ఇంక ఇప్పుడైతే లాస్ట్ ఫైనల్గా కడిగేసి ఇంకా బుట్టలోకి అయితే తీసేస్తున్నాను. చిక్కుడుకాయలు అయితే బుట్ట నిండా వచ్చాయి. బకెట్లో వాటర్ చూడండి ఇంకా కొంచెము ఈ విధంగా వచ్చాయన్నమాట. అంటే మధ్యలో ఉండిపోయిన నలకలు అవన్నీ వచ్చాయన్నమాట. మొత్తానికైతే మన చిక్కుడుకాయలు హార్వెస్ట్ అయిపోయింది. అలాగే క్లీనింగ్ కూడా చేసేసుకున్నాము. మనం ఎప్పుడులాగే మనం హార్వెస్ట్ చేసిన తర్వాత వెయిట్ అనేది చెక్ చేస్తాం కదా, ఈరోజు మీకు ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయనేది కూడా చూపించబోతున్నాను. 900 గ్రాములు అయితే చిక్కుడుకాయలు వచ్చాయి. అంటే 100 గ్రాములు తక్కువ కేజీ చిక్కుడుకాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఫస్ట్ కాపు అలాగే లాస్ట్ కాపు అనే చెప్పాలి. చిక్కుడుకాయల కూర కూడా చాలా బాగుంది, కాకపోతే నేను వీడియో తీయలేదు. రోజు వీడియో ఎంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.